Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ starmaa పరివారం star wars game show start అవుతుంది. ఈ గేమ్ షోలో starmaa serial hero heroines అందరూ పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంటారు. అయితే ఆదివారం విత్ starmaa పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో Amardeep Chowdary and Shobhashetty and అలాగే ప్రియాంక జైన్ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో అమర్దీప్ అండ్ శోభాశెట్టి, ప్రియాంక చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ అండ్ అలాగే శోభాశెట్టి, ప్రియాంక జైన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.